Hi అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. నెక్స్ట్ డే కూడా ఐషు కిందకి వెళ్ళి మొగ్గలు కోసుకొని వచ్చిందనమాట. సో తెచ్చిన వెంటనే వాటిని వాటర్లో వేసేసాను. ఇంకా ఈవినింగ్ మాల కట్టాలి. ఇంకా పిల్లల కోసం అయితే హాట్ వాటర్ పెట్టేశాను. వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి కదా, సో పిల్లలకి కోల్డ్ కఫ్ వచ్చేస్తుంది. ఇంకా హాట్ వాటర్ ఇవ్వడం స్టార్ట్ చేసాను. ఇంకా అప్పటి నుంచి కెటల్ తీసాను అనమాట బయటికి. సో కెటల్లో వాటర్ పెట్టేశాను. నెక్స్ట్ ఎగ్స్ బాయిల్ చేద్దామని ఎగ్ బాయిలర్ కూడా తీసుకుని రెడీగా పెట్టుకుంటున్నాను. వాటర్ అయిపోయిన తర్వాత ఇంకా ఎగ్ బాయిలర్ పెట్టేయాలన్నమాట ఆ ప్లగ్కి. సో ఈ రెండు కూడా ఆటోమేటిక్గా వాటంతట అవే ఆఫ్ అయిపోతాయి కాబట్టి నేను ఆన్ చేసి ఉంచేసుకున్నా, నో ప్రాబ్లం లేదు. ఇంకా వాటర్ అయిన వెంటనే ఎగ్స్ కూడా బాయిల్ చేసేసుకోవాలి. ఐషుకి ఇవాళ స్కూల్ ఉంది, సో వాకింగ్ అదేం వెళ్ళలేదు. మార్నింగే లేచి కిందకి వెళ్ళి మొగ్గలు కోసుకుని వచ్చిందంతే. ఇంకా ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయినాయి. ఇంకా ఇవాళ ఏం కర్రీ చేస్తున్నానంటే ఆనియన్ పులుసు అనమాట. ఓన్లీ ఆనియన్ ఒకటే వేసి, అంటే టొమాటో ఇలాంటివి ఏం వేయకుండా ఓన్లీ ఉల్లిపాయలే వేసి పులుసు పెట్టేశాను అనమాట. ఇంకా ఎగ్స్ కూడా వేసాను. ఇంకా పులుసు అంతా దగ్గరగా మరిగిపోయింది. ఇలా మరిగితేనే టేస్ట్ బాగుంటుంది. సో అందుకని దగ్గరగా మరిగించాను. ఇంకా ఐషుకి బాక్స్ పెట్టేశాను. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు అనమాట ఇవాళ. ఇంకా ఐషు ఎలాగో ఎగ్ అదేం పట్టుకెళ్దు, నాన్ వెజ్ not allowed కాబట్టి. మా ఐషుకి నచ్చిన కర్రీస్ కొన్ని ఉన్నాయన్నమాట. సో అవి పెడితే చక్కగా తిని తెస్తుంది బాక్సు, లేదంటే బాక్స్ తినకుండా తీసుకొచ్చేస్తుంది. పప్పు, పప్పుచారు, పాలుక్రి, నువ్వుపప్పు కర్రీ, ఏవైనా పులుసులు ఏవైనా కూడా తింటుంది అనమాట. ఎందుకంటే స్వీట్గా ఉంటాయి మా పులుసులు, కొంచెం షుగర్ వేస్తాను. సో అందుకని పులుసులు ఏం పెట్టినా కూడా తింటుంది. ఇంకా పొటాటో కర్రీ, ఇంకా ఇవి మాత్రం పెట్టినప్పుడే తింటుంది అనమాట. ఇంకా బీరకాయ కానీ వంకాయ కానీ ఇంకా ఏ కర్రీ పెట్టినా తిందు. మళ్ళీ క్యారెట్ బీట్రూట్ ఫ్రై పెడితే అది తింటుంది. సో దానివల్ల నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఐషో కర్రీ చేసేసి మళ్ళీ మాకు ఇంకో కర్రీ చేసుకోవాల్సి వస్తుంది. నాకు డబల్ పనిలాగా ఉంటుంది. ఇంకా పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత రూమ్స్ అవన్నీ కూడా సర్దేసుకుని రూమ్స్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఈ మనీ ప్లాంట్స్ ఏమంటే ఎవ్రీ త్రీ ఫోర్ డేస్కి ఒకసారి నేను వాటర్ చేంజ్ చేసేదాన్ని, కానీ వన్ వీక్ అయిపోతుంది అనమాట వాటర్ చేంజ్ చేసి. సో నాచు పట్టేసినట్టు గ్రీన్ కలర్లో అలా వచ్చేసింది. సో అవి క్లీన్ చేసుకుందామని అయితే తీసాను. ఈ లోపల కాలింగ్ బెల్ మోగిందనమాట. ఎవరైనా చూస్తే స్వీట్స్ ఆర్డర్ పెట్టారంట మా హస్బెండ్. సో అవి వచ్చినాయి. నేనైతే ఇక్కడ స్వీట్స్ అంతగా ఇష్టపడినా కానీ వీళ్ళకైతే ఇంక వేరే దారి లేదు. సో అందుకని ఇంక ఈ స్వీట్స్ తింటున్నారు. ఇంక ఈ మైసూర్ పాక్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మన సైడ్ మైసూర్ పాక్ అయితే వేరేలా ఉంటుంది, ఇది వేరేలా ఉంటుంది. మా ఐషు ఫేవరెట్ అనమాట అది. సో అందుకని అది కూడా ఆర్డర్ చేశారు. ఇంకా ఇవైతే క్లీన్ చేస్తాను. బ్రష్ పెట్టి ఎంత రుద్దినా సరే ఆ నాచు పోవట్లేదు. సో అందుకని స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాన్ని చిన్న ముక్క కట్ చేసి ఆ బ్రష్కి అటాచ్ చేసి దాన్ని బట్టి మంచిగా రుద్దేస్తే మొత్తం నాచు అంతా వదిలిపోయిందనమాట. సో మొత్తం క్లీన్ చేసి ఈ ప్లాంట్స్ కూడా ఒకసారి వాటర్లో కడిగేసుకుని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి పెట్టాను. ఈసారి నుంచి ఎవ్రీ త్రీ ఫోర్ డేస్కి చేంజ్ చేసేయాలి, వన్ వీక్ అస్సలు ఉంచొద్దు. ఇంకా మా చిన్నోడు వచ్చే టైం అయితే ఇంకా తీసుకురావడానికి కిందకి వెళ్ళాను అనమాట. సార్ గారు ఇవాళ ఫ్రంట్ కూర్చున్నారు. నేనైతే అసలు ఫ్రంట్ కూర్చోద్దని చెప్తాను.
మా చిన్నోడికి ఫ్రంట్ కూర్చోవడం అంటే చాలా ఇష్టము, ఎందుకంటే అన్నీ కనబడతాయి కదా. సో అందుకని ఎందుకు కూర్చున్నావు ఫ్రంట్ అని అడిగితే ఆయమ్మ చెప్తుంది ఫ్రంట్ కూర్చోబెట్టమని అడిగాడు మేడం, అందుకే కూర్చోబెట్టాము అని చెప్తుంది అనమాట, నవ్వుతుంది. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత మా చిన్నోడికి భోజనం తినిపించాను. నేను కూడా లంచ్ చేసేసి అమెజాన్లో గిఫ్ట్ ఆర్డర్ చేసాం కదా, సో దాని ప్యాకింగ్ చూడండి, ఇంత చిన్న బాక్స్కి అంత పెద్ద బాక్స్లో ప్యాక్ చేసి ఇచ్చారనమాట. అది కూడా బాక్స్ ఎలా ఉందో చూసారు కదా. ఇంకా దానికోసం ఎక్స్ట్రా డబ్బులు కూడా పే చేశారు ప్యాకింగ్కి. ఇంకా అది అస్సలు బాగాలేదని చెప్పేసి నేను అది తీసేసి ఇంట్లో గిఫ్ట్ ర్యాపర్ ఉంటే నేనే ప్యాక్ చేద్దామని అయితే తీసాను. కానీ నాకు ప్యాకింగ్ అస్సలు రాదనమాట. సెలో ప్లాస్టర్ కూడా లేదు అసలు యాక్చువల్గా ఇంట్లో. ఈ గమ్ డాట్స్ ఉంటే వాటితో ఇంకా చేసేస్తున్నాను. ఇవి మా చిన్నోడి బర్త్డేకి ఆర్డర్ చేసినప్పుడు బెలూన్స్ స్టిక్ చేసుకోవడానికి ఇచ్చారు, కానీ అప్పుడు మిగిలినవి అనమాట, ఎక్కువగా ఇచ్చారు. సో ఇంకా అవి దాచి ఉంచాను, ఇప్పుడు యూజ్ అయినాయి. ఇంకా వాటితో అయితే ఎలాగోలాగా చేసేసాను, కానీ సరిగ్గా రాలేదు, అంత పర్ఫెక్ట్గా రాలేదు ప్యాకింగ్. సో నాకు వచ్చినట్టుగా ఏదో చేసేసాను. ఇంకా మా ఐషుని పికప్ చేసుకోవడానికి స్కూల్కి వెళ్ళాలన్నమాట. ఐషుకి ఖోఖో టోర్నమెంట్స్ ఉన్నాయి కదా, సో అందుకని ఈవినింగ్ టైమ్స్ స్కూల్ బస్లో రావట్లేదు, ఎక్స్ట్రా టైము కోచింగ్ ఇస్తున్నారు. సో అందుకని పికప్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా మా ఐషుని పికప్ చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు మమ్మల్ని ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసేస్తానన్నారు. సో అందుకని ఇంకా గిఫ్ట్ ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే టైలర్ ఆంటీ దగ్గరికి వెళ్తున్నాం అనమాట, నేను మా చిన్నోడు కలిసి. మా అపార్ట్మెంట్లోనే ఉంటారు, కాకపోతే డిఫరెంట్ బ్లాక్ అనమాట. సో ఆంటీ దగ్గరికి వెళ్ళి కొన్ని కుట్టించుకోవాల్సినవి ఉన్నాయి, ఇంకా అవన్నీ ఇచ్చేసి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం రెడీ అయిపోయి ఇప్పుడైతే ఆంటీ వాళ్ళ ఫ్లాట్కి వెళ్తున్నాం అనమాట. ఆంటీకి ఫోన్ చేసి అడిగాను ఫ్లాట్ నెంబర్ అవన్నీ కూడాని. మమ్మల్ని ఇక్కడ డ్రాప్ చేసేసి మా హస్బెండ్ అయితే ఐషుని పికప్ చేసుకోవడానికి వెళ్తారు. ఇంకా నేను మా చిన్నోడు వెళ్తామన్నమాట ఆంటీ వాళ్ళ ఇంటికి. అసలు యాక్చువల్గా సిక్స్టీన్త్ అయిందనమాట హౌస్ వార్మింగ్. మమ్మల్ని అందరినీ రమ్మని పిలిచారు, కాకపోతే మా హస్బెండ్ ఊళ్ళో లేరు కదా, సో అందుకని నాకు వెళ్ళడానికి అవ్వలేదు. లేదంటే నేను సిక్స్టీన్త్ రోజునే చక్కగా హౌస్ వార్మింగ్కి వెళ్తాను అనమాట. ఆంటీ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఈ అబ్బాయి వచ్చేసి ఆంటీ వాళ్ళ మనవడు అనమాట, మా చిన్నోడికి ఫ్రెండ్. ఆంటీకి ఇద్దరు మనవళ్ళు. సో వీళ్ళు మా పిల్లలు ఇంకా చాలామంది పిల్లలు ఉంటారు. వీళ్ళందరూ కలిసి చక్కగా ఆడుకునేవాళ్ళు కిందన. మా చిన్నోడు అంటే ఆంటీకి చాలా ఇష్టము, ఆంటీ అంటే కూడా మా చిన్నోడికి చాలా ఇష్టం అనమాట. ఇంకా కాసేపు కూర్చున్నాము. మాకు రిటర్న్ గిఫ్ట్లు కూడా ఇచ్చారు. ఎంత వద్దని చెప్పినా రెండు ఇచ్చారనమాట, ఐషుకి ఒకటి ఇషుకి ఒకటి అని చెప్పేసి. సో ఇంకా మంచిగా వెళ్ళి కనిపించేసి ఇంటికి వచ్చేసాము. ఇంకా రిటర్న్ గిఫ్ట్లు ఇవే అనమాట. పసుపు కుంకుమ ఇచ్చారు, తాంబూలం, ఫ్రూట్స్ ఇచ్చారనమాట. తర్వాత లంచ్ బాక్సెస్ ఉంటాయి కదా, సో అవి ఇచ్చారనమాట రెండు. ఆంటీ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళాల్సి వచ్చినా వర్షం పడుతున్నప్పుడు ఐషుని పిక్ చేసుకోవడానికి వెళ్ళినా కానీ మా చిన్నోడిని ఆంటీ వాళ్ళ ఇంట్లో వదిలేసి నేను వెళ్ళేదాన్ని అనమాట హ్యాపీగా ధైర్యంగా. సో ఇప్పుడైతే మరి ఎలాంటి వాళ్ళు వస్తారో ఏంటో నాకు తెలియదు ఆ ఫ్లాట్లోకి. ఆంటీ అయితే చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు. పూజలకైతే ఎన్ని ప్రసాదాలు ఇచ్చేవాళ్ళు ఆంటీ. ఆంటీకి ఏం కావాలన్నా నన్ను అడిగేవారు, నీకు ఏం కావాలన్నా నేను ఆంటీకి వెళ్ళి అడిగేదాన్ని అనమాట. చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు, ఇచ్చిపుచ్చుకోవడం చేసుకునేవాళ్ళం అనమాట.
సో ఆంటీ వాళ్ళు వెళ్ళిపోయారు, కొంచెం మిస్ అవుతాము, కాకపోతే హ్యాపీ అనమాట. మంచి ఫ్లాట్ కొనుక్కొని వెళ్ళారు. రీసెంట్గానే షిఫ్ట్ అయ్యారు కదా, సో అన్నీ సర్దుకుంటున్నారనమాట మేము వెళ్ళేటప్పటికి. ఇంకా డూప్లెక్స్ ఫ్లాట్ అది చాలా బాగుంది. ఇప్పటి వరకు మేము హైదరాబాదు, బెంగళూరు, వైజాగ్ ఈ త్రీ ప్లేసెస్లోనే ఉన్నాము. ఈ త్రీ ప్లేసెస్లో కూడా మాకు neighbors చాలా మంచి వాళ్ళు దొరికారు. ఎప్పుడు గొడవలు పెట్టుకుని అలాంటి వాళ్ళు ఎవరో దొరకలేదనమాట. చాలా మంచిగా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు. ఇంక ఇప్పుడు ఎలాంటి neighbors వస్తారో చూసుకోవాలి. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నానంటే పువ్వులు మాల కడుతున్నాను. ఎప్పుడు పువ్వులు మాల కట్టినా కూడా ఆటోమేటిక్గా సిట్టింగ్ పొజిషన్ ఇలాగే వచ్చేస్తుంది అనమాట చిన్నప్పటి నుంచి కూడా. ఇప్పుడైతే కొన్ని పూలే కడుతున్నాను, కానీ ఒకప్పుడైతే చాలా పువ్వులు మాల కట్టేదాన్ని. నాకు బాగా మాల కట్టడం వచ్చనమాట. సో ఎప్పుడు మాల కట్టినా ఆటోమేటిక్గా కాలు ఇలా ముందుకు పెట్టుకొని కూర్చోవడం అలవాటు అయిపోయింది. ఇంకా మా ఐషు అయితే ఈ పువ్వులు పెట్టమని అడిగింది. సో అందుకని మాల కట్టేసి ఐషుకు పెట్టేశాను. సో ఐషు అయితే ట్యూషన్కి వెళ్ళిపోయింది. తర్వాత డిన్నర్లోకేమో ఎగ్ బుర్జీ చేసేసాను. ఇంకా రసం కూడా పెట్టేశాను అనమాట. రసం పెట్టకపోతేనేమో కావాలని అడుగుతారు, పడితేనేమో కొంచెం వేసుకుంటారు, మిగిలిందంతా పారబోయాలి. ఇంకా బీట్రూట్ చెక్కాను కదా, హ్యాండ్స్ ఏమో గోరింటాకు పెట్టుకున్నట్టు రెడ్గా అయినాయి అనమాట, అదే చూపిస్తున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్కి బీట్రూట్ క్యారెట్ రెండు కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. ఈ వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏవైనా సజెషన్స్ ఉంటే అవి కూడా కామెంట్ చేయండి. Please like and subscribe our channel. Thank you.